సరే, మొత్తానికి ఇది వింటే ఒక యోగం అండి. ఈ పుణ్యగతి ఎలా ఉంటుందో చెప్తే అది పడుతుందా లేదా మనసుకి, అది చూపిస్తున్నాడు. ఏవంజాత విధానస్య, వాడు ఎలా పోతాడో, వాడు ప్రాణాలు ఎలా పోతాయి, ప్రాణాలు పోయే దశ బట్టి. నేను ఒక మాట చెప్పాను, శ్రద్ధగా విన్న వాళ్ళకి గుర్తుండి ఉంటుంది. రంధ్రాన్వేషణాపరాయణులు వదిలేసి శ్రద్ధగా విన్నవారికి పనికొచ్చే ఒక మాట ఏమిటని, పాపాత్మల ప్రాణములు ఎక్కడి నుంచి పోతాయని చెప్పాను, అధో మార్గం నుంచి పోతాయని చెప్పాను. వీళ్ళ ప్రాణాలు ఎలా పోతాయో చెప్తున్నాడు ఇక్కడ. ఊర్ధ్వచ్ఛిద్రేణ గచ్చంతి ప్రాణాస్తస్య సుఖేన హి. వాడికి ఏ యాతన ఉండదుట. అలాంటి స్థితి కల్పించమని పరమేశ్వరుని ప్రార్థించడం మనకు కనబడుతుంది. ప్రాణానాం గ్రంథిరరుద్రో మా విశాంతక, వేదం చెప్పిన ఈ మాట అంతా తీసుకుని అనాయాసైన మరణం ఒక మాటలో మన పెద్దవాళ్ళు చెప్పారు. ఆ సమయంలో వాడు సుఖంగా వెళ్ళిపోతాడట, అనాయాస మరణం. అది ఎలా జరుగుతుందంటే ఇందాక పెద్దవాడు చెప్పానే, తులసి నీళ్ళు పోయిరా పోతానని చెప్పినట్టు, పంచాక్షరి చదువుతూ అరుగు మీద పడుకున్నట్టు, ఇది అనమాట. అంత ఉత్కృష్టమైనటువంటి విశేషములు ఇవి. అందుకే ఊర్ధ్వచ్ఛిద్రేణ గచ్చంతి ప్రాణాస్తస్య సుఖేన హి. ఊర్ధ్వచ్ఛిద్రములతో పోతుందట. ఊర్ధ్వచ్ఛిద్రములు అంటే పైన ఉన్న రంధ్రములు. అవేమిటి? ముఖం, నోరు, చక్షుషి, నాసే, కర్ణౌ ద్వారాణి సప్తచ. ఇవి సప్తద్వారాలు. ఈ సప్తద్వారాలు ఊర్ధ్వలోకానికి సంబంధించినవిట. ఈ ఊర్ధ్వలోకానికి అధిపతి సూర్యభగవానుడు. ఇది పెద్ద రహస్యం. ఇక్కడ ఎన్ని చెప్పిన ఏడు, ఈ ఏడింటి ద్వారానే ఆ దివ్యశక్తి ఊర్ధ్వస్థానం వైపు లింక్ అయి ఉంటుంది. కనుక అక్కడ సప్తాశ్వరథమారూఢుడు ఎలా ఉన్నాడో ఇక్కడ ఈ సప్త ఇంద్రియాలకు అధిపతిగా సూర్యభగవానుడు అనబడే పరమాత్మ ఉన్నాడు. ఇది సప్తాశ్వములు అంటే మరొక అర్థం కూడా శాస్త్రం చెప్తోంది. అందుకు ముఖం చక్షుషి నాసే కర్ణౌ ద్వారాని సప్తచ యభ్య సుకృతినోయాంతి. ఇలా సుకృతులు వెళ్ళిపోతారట. మరి యోగులు, సుకృతులకి యోగులకి చిన్న తేడా ఉంది. యోగులు అంటే ఆజ్ఞాచక్రచ్ఛేదనం కూడా జరిగినటువంటి వారు. ఈ యోగం కూడా వేదాంత మార్గానికి విరుద్ధం కాదు. ఎందుకంటే కొంతసేపు అయ్యాక యోగం గురించి కూడా చెప్తాడు. ఇంకా పూర్తవలే, నరకంతో పూర్తవదు గరుడ పురాణం. మనం వైకుంఠం దగ్గర తీసుకెళ్లే వరకు ఊరుకోదు గరుడ పురాణం, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆ విషయాలు ఇప్పుడు చెప్తున్నాడు, మొదలు పెడుతున్నాడు. యోగముతో యోగ మార్గంలో ఉన్నవాడు, ఇందులో జ్ఞాని అయినవాడు, జీవన్ముక్తుడైన వాడు, వాడి శరీరం వదిలి వెళ్ళినప్పుడు ఎలా వెళుతున్నాడో కూడా అన్వయించుకోవచ్చు. యోగముతో వాడికి తాళురంధ్రత, తాళురంధ్రం ద్వారా వెళుతుందట. ఇది చాలా విషయం. తాళురంధ్రం అంటే దవడల యొక్క రంధ్రంలోంచి వెళ్ళిపోతుంది. ఆ వృద్ధ ఊర్ధ్వస్థానంలో ఉన్న దవడల రంధ్రంలోంచి వాడి ప్రాణములు పోతాయి. ఎవరికి? యోగి అయినటువంటి వాడికి. సుకృతి మార్గంలో వెళ్ళేవాడికి ఇందాక చెప్పిన సప్తద్వారాల్లోంచి వెళుతున్నాయనే విషయాన్ని చెప్పాడు. అపానాన్మిళిత ప్రాణో యదా హి భవతి పృథక్. ఈ విధంగా తెలియజేస్తూ పాపాత్ముల యొక్క ప్రాణములు మాత్రము ఈ క్రింది భాగాల నుంచి వెళ్ళిపోతాయి, నాభీదేశం నుంచి క్రింది భాగాల నుంచి వెళతాయని చెప్తున్నాడు. ఈ విధంగా ఈ ప్రాణం వెళ్ళిపోయే ఏమైపోతుందండి? ఈ దేహం ఒక చెట్టు కూలినట్టు కూలిపోతుంది. ఇంకా దీన్ని ఎవడు నిలబెట్టలేడు, ఏమీ లేదు, కూలిపోతుంది. ఇది ఒక్కటి తెలుసుకుంటే ఇది ఎప్పుడైనా కూలి కూలిపోయే దేహమే. వదిలేస్తే దీని గతి ఏమిటి?
ఈ దేహానికి మూడే గతులు. నువ్వు అనుకునే దేహానికి మాత్రం మూడే గతులు. ఒకటి క్రిమి విట్ భస్మ రూపత, మూడే గతులుటాయి. క్రిమి విట్ భస్మ అంటే క్రిములు తినడానికి పనికొస్తుంది, లేకపోతే మలినం కింద మారిపోతుంది, లేదా బూడిదవుతుంది. అంతకు తప్ప ఈ దేహం దేనికి పనికిరాదు. ఈ విషయం భాగవతంలో చెప్తారు. కుక్కలు తినడానికి తప్ప దేనికి పనికిరా, నీ దేహం మీద ఎందుకు మోహం ఎందుకురా అన్నాడు అక్కడ వాడు. జ్ఞానైన వాడి మాట ఇది. వాళ్ళకి తప్ప, నక్కలకి కుక్కలకి తప్ప దేనికి పనికిరాదు ఇది. ప్రాణం ఉన్నంతసేపు దీనికి వినియోగం, ఇది పోయిందా దీని స్థితి ఇంతే అంటూ ఇందులోంచి ఒక్క కంతవరకు ఉన్న పంచభూతం వీడు వెళ్ళిపోయేటప్పుడు పంచభూతాలు దేనిలోకి అవి ఎలా లీనమైపోతాయో చెప్తూ ఇతడు కేవలం తన కర్మతో ప్రయాణం చేస్తాడు. ఇలా పోయిన పుణ్యవాసనలతో పోయిన వాడికి మాత్రము విమానమాదాయ కింకిణీజాలమాలయ ఆయాంత దేవదూతాశ్చాల సచ్చామర శోభితాః. దేవదూతలు వచ్చి చామరములు వీస్తూ తీసుకువెళ్తారు వీడిని. ఇది ఎవరికి కనిపిస్తుంది అంటే అందరికి కనబడుతుంది. కనిపిస్తే నమ్ముతామంటే అంటే ఇలాంటి వాడికి ఇవి కనబడవు. మొన్న చెప్పుకున్నామే, వాళ్ళిద్దరూ వాళ్ళు వచ్చి కనిపిస్తారు. అంతేగాని విమానం పట్టుకొచ్చే దూతలు మాత్రం ఎవరు పెడితే వాళ్ళకి కనబడరు. దీనికి సంబంధించిన అనేక ఉదాహరణలు ఉన్నాయి. మళ్ళీ ధర్మతత్వ విధ ప్రాజ్ఞా సదా ధార్మిక వల్లభాః. ఎవరు ధర్మతత్వవేత్తలు ఎప్పుడూ ధర్మంపై ప్రీతి కలిగేది ఆచరించాలనుకుంటారో వారు ఈ దివ్య మార్గముల గుండా ఉత్తమ లోకాలకు వెళ్తారు. భగవద్భక్తులు ఆ భగవత్ సాలోక్య స్థితిని పొందుతారు సుమా. ఇత్యాది విషయములు చెప్తూ శృణుతార్క్ష్య ప్రవశ్యామి సర్వమే ఔర్ధ్వదైహికం. ఇప్పుడు ఔర్ధ్వదైహిక క్రియలు ఇంతవరకు మరణించే వరకు చెప్పాడు కదా, ఆ తర్వాత క్రియలు ఎలా చేయాలి అందుకు ముఖ్యమైనవి చెప్పుకుంటున్నాం. ఇది ఎందుకు చేయాలి? చాలామంది అనుకుంటారు వాడికి చేయడం వల్ల వాడికి ఏదో వస్తుంది, లేదా వాడికి వస్తుందో లేదో ఎవడు చూడొచ్చాడని. కానీ చేయడం వల్ల నీకు వచ్చేది నువ్వు తెలుసుకో, ఇది చాలా ముఖ్యం.